కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం లభిస్తుందని చెప్పడానికి నిదర్శనం కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. మారేడుపల్లి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కు కాబోయే చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు ఈ నెల 6వ తేదీన ప్రముఖ ఎండోమెంట్ టెంపుల్ మారేడుపల్లి సుబ్రహ్మణ్య స్వామి ఆలయ ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం ఉంటుందని వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ వస్తారని పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చినట్లుగానే ఎమ్మెల్యే శ్రీ గణేష్ కష్టపడి పనిచేసిన వారికి నామినేటెడ్ పదవులు ఇస్తున్నందుకు సంతోషంగా ఉందన్నారు కాబోయే ఆలయ కమిటీ మెంబర్స్.
ప్రమాణం చేయాల్సి సంతకం
ఇవన్నీ కూడా మాకు ప్రమాణ
సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళది కూడా అభిప్రాయం అది మాట.
మా
నా ఎమ్మెల్యే గారి కాపీ ఇది, కానీ వీళ్ళందరూ
అన్న కంగ్రాచులేషన్స్ చైర్మన్ గారు.
thank you, thank you, thank you, thank you, thank you. ఉన్నారా? అందరికీ నమస్కారం చెప్తుంది రేపాల వెంకటేశ్వర్లు, మా ధర్మకర్త సభ్యులందరం. వెంకటేశ్వర్లు, పి నరసింహారావు గారు, ఎం రామ్మోహన్ గారు, కె పరమేష్ గారు, కె పద్మజ గారు, పి బాలరాజు గారు, పి శ్రీనివాస్ గారు, అలాగనే ex official member T Rajeshwar Sharma గారు. వీళ్ళు మీ అందరం ట్రస్ట్ బోర్డ్ మెంబర్స్ని. అలాగనే ప్రమాణ స్వీకారము పాలక మండలి 6వ తారీఖు 6th 6వ తారీఖు రోజున మా ఎమ్మెల్యే గణేశన్న గారు ముఖ్య అతిథిగా వచ్చి ఈ ప్రోగ్రాంకి ఆయన యొక్క ప్రాముఖ్యతను మా అందరికీ భక్తులకు కూడా వివరిస్తారు. గణేశన్న గారు చీఫ్ గెస్ట్ ఆ రోజు మాకు పాలక మండలి ప్రమాణ స్వీకారం రోజు నాడు ఉదయం ఉన్న 9:30 ప్రోగ్రాం పాలక మండలి ప్రమాణ స్వీకారానికి అందరూ వచ్చి విజయవంతం చేయాలని కోరుతున్నాము. అలాగనే ఎలక్షన్ బిఫోర్ ఎమ్మెల్యే కాకముందు చెప్పిన మాటలు కంటోన్మెంట్లో ఇవాళ అభివృద్ధి చేస్తారు, ప్రజలు కూడా చూస్తారు సంతోషంగా. రోజుకు 18 గంటలు పనిచేసి కంటోన్మెంట్ అభివృద్ధి ఎమ్మెల్యే గారు వచ్చినప్పటి నుంచి ఈరోజు జరిగిన అభివృద్ధి చెప్పాలంటే చాలా ఉన్నది. కంటోన్మెంట్ ప్రజలు సంతోషంగా ఉన్నారు. అలాగనే మొదటి సంతకం కష్టపడ్డ కార్యకర్తలకు నామినేటెడ్ పోస్ట్ బోర్డు మెంబరు మా అందరికి అవకాశం రావడం చాలా సంతోషకరమని చెప్తున్నాం. రేపాల వెంకటేశ్వర్లు మా మెంబర్స్ అందరం.